వైకాపా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డానని ఎంపీ వంగా గీతాను పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఏ విధంగా నియమిస్తారు అంటూ ఎమ్మెల్యే దొరబాబు వైఎస్ఆర్సీపీ ఆత్మీయ సమావేశంలోని ధ్వజమెత్తారు. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణం స్థానిక ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లోని నిర్వహించిన ఆత్మీయ సమావేశంలోని ఈ సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే దొరబాబు మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదవ తేదీన ఆయన పుట్టినరోజు వేడుకల కొరకు నియోజకవర్గ నలుమూలల నుంచి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరు కావాలంటూ ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. కార్యకర్తల అభిష్టం మేరకే సంక్రాంతి పండుగ తర్వాత ఆయన నిర్ణయాన్ని ప్రకటిస్తానంటూ తెలిపారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఇటువంటి ఎమ్మెల్యేను ఎన్నడూ చూడలేదని, ఎవరికైనా కూడా ఆపద వచ్చినా ఆదుకునే మంచి మనసు ఉన్న వ్యక్తి అని, ఇటువంటి నాయకుడికి టికెట్ ఇవ్వకపోవడం చాలా బాధాకరమని, మేమందరం ఆయన వెంటే ప్రయాణిస్తామని మీడియా ముందు వాపోయారు.
అటువంటి సందర్భంలో ఎప్పటి నుంచో కూడా లాస్ట్ ఇయర్ పుట్టినరోజు చేసుకున్నట్టుగా ఈ సంవత్సరం కూడా పుట్టినరోజు కార్యక్రమాన్ని ముందుగా ప్రకటించడం జరిగింది. జనవరి ఫస్ట్ కూడా నేను పన్నెండవ తారీఖున చేసుకుంటానని ముందే చెప్పడం జరిగింది. ఆ రకంగా రేపు నియోజకవర్గంలో అన్ని గ్రామాల నుంచి మన నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఏదైతే పాతిక సంవత్సరాల అనుబంధం ఈ పిఠాపురం నియోజకవర్గం, ఈ పాతిక సంవత్సరాల్లో కూడా నేను ఎప్పుడు కూడా ఏ మనిషికి నా జీవితంలో నేను అపకారం చేసిన సందర్భం లేదు. ఒకవేళ నాకు తెలియక ఏదన్నా చేసి ఉంటే కనుక అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా క్షమించాలని కోరుతూ, రేపు పన్నెండో తారీఖున మీరందరూ కూడా కంపల్సరీ ఈ గ్రామాల్లో ఉండే వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, నాయకులు, కార్యకర్తలతో సహా అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనాలని పేరు పేరున మీ అందరూ అనుకున్నట్టుగా, చాలామంది టీవీలో ప్రచారాలు చేసినట్టుగా నేను ఇప్పటివరకు ఏ పార్టీతోటి నేను ఇప్పటికి మాట్లాడలేదు. ఏదైనా సరే ఏ నిర్ణయం తీసుకున్నా మీ నిర్ణయం మేరకే నేను ఉంటాను తప్పించి ఒక్కడుగు కూడా నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని కాదని అడిగేసే ప్రసక్తి లేదు అని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తూ, మీ నిర్ణయమే నా నిర్ణయంగా నేను తెలియజేస్తూ, రేపు మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా పేరు పేరున నేను.
నేను తప్పించి ఏదో ఆ పార్టీలోకి మాట్లాడేసుకున్నాం, ఈ పార్టీకి వచ్చేసుకున్నాం లేదు. ఏదైనా సరే పుట్టినరోజు అయిపోయిన తర్వాత, పండగ వెళ్ళిన తర్వాత, మనం అందరూ కూర్చున్న తర్వాత మీరు ఎలా నడమంటే అలా నడుస్తానన్న విషయం మీ అందరికీ తెలుసు అని నేను అనుకుంటా ఉన్నాను. రేపు కార్యక్రమం అంతా కూడా సరదాగా నేను ఈ పాతి సంవత్సరాల అనుబంధంతో మళ్ళా నాకు ఆ భోజనం పెట్టే అవకాశం కూడా నాకు వస్తుందో లేదో నాకు తెలవదు. కాబట్టి మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా కోఆపరేట్ చేయాలని ప్రతి ఒక్కరిని.